Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
BRS పై మండిపడ్డారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తుందంటూ మండిపడ్డారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బీఆర్ఎస్ అన్ని అంశాల్లో అవినీతికి పాల్పడిందని కేసీఆర్, కేటీఆర్ ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారన్నారు కోమటిరెడ్డి. ఎన్డీఎస్ఏ సూచనల మేరకే మేడిగడ్డలో రిపేర్లు చేస్తున్నాం. రిపేర్లు చేసినా ప్రాజెక్టు ఉండదన్న ఎన్డీఎస్ఏ TV9 తో ఈ విషయాలు వెల్లడించారు మంత్రి కోమటిరెడ్డి. మరింత సమాచారాన్ని అమెరికాలోని సియాటెల్ నుంచి మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ఈరోజు టీటీఐ కన్వెన్షన్లో భాగంగా నల్గొండ జిల్లా నుంచి ఎన్ఆర్ఐలు you know శ్రీయుతులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రోడ్లు భవనాల శాఖ మంత్రి గారిని నల్గొండ జిల్లా నుంచి you know వాళ్ళ అభివృద్ధి గురించి, వాళ్ళు చేసే యాక్టివిటీస్ గురించి, వాళ్ళ ఎన్ఆర్ఐల పాత్రల గురించి మాట్లాడడానికి వాళ్ళందరికీ ఇక్కడ కలుసుకోవడం జరిగింది. అలానే హైదరాబాద్ తెలంగాణ డెవలప్మెంట్ గురించి కూడా, వాళ్ళు తీసుకునే పాత్ర గురించి కూడా మినిస్టర్ గారు వాళ్ళకి చాలా వివరంగా అంటే వివరించడం జరిగింది. సో మొత్తానికైతే ఈ మీటింగ్ చాలా డైనమిక్, అంటే చాలా ఒక అగ్రెసివ్గా నడిచింది. సో దాని గురించి వెంకటరెడ్డి గారు, మీరు మాట్లాడుతున్న సేపు చాలామంది అందరు సపోర్ట్ కొడుతున్నారు, you know మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. సో దీని గురించి
ఎందుకంటే నేనంతా నేను ఎప్పుడూ హైప్ చేసి మాట్లాడను. ఒక మాస్ లీడర్ లాగా ఎప్పుడు పబ్లిక్తో ఒక ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చిన లీడర్ని. మా ఫాదర్ ఎమ్మెల్యే కాదు, అది ఎవరి పేరు చెప్పుకొని రాలే నేను. ఇప్పుడు కేటీఆర్ ఏమంటారు, కేసీఆర్ కొడుకు అంటాడు. నన్ను ఏమంటారు, కోమటిరెడ్డి అనేది బ్రాండ్. అది కష్టపడి చదువుకునేటప్పుడే, ఇంజనీరింగ్ చదువుకున్నప్పుడే ఒక ప్రజలకు సేవ చేయాలి. అందరు మా ఫ్రెండ్స్ అందరు అమెరికా పోతున్నారు కదా, మనం అమెరికా కాకుండా ఇక్కడే ఉండి మనం ప్రజలకు సేవ చేయాలి, పేద ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఒక ఆశయంతో వచ్చిన. లక్కీలీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉండి టికెట్ ఇవ్వడం, వరుసగా ఆరు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలవడం, వితౌట్ ఎనీ పొలిటికల్ సపోర్ట్ ఫ్యామిలీలో లేకున్నా, అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా అప్పుడు మినిస్టర్ ఉన్నా, రాజశేఖర రెడ్డి గారికి దగ్గర ఉన్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి నాయకత్వంలో క్లోజ్గా ఉన్నా, నేను సింపుల్గా ఉంటూ చెప్పేది ఒకటి అంటే ఫేస్ టు ఫేస్ చెప్తాను. పనేస్తే ఎవరైనా నా దగ్గరికి వస్తే ఎమ్మడే ఏం అడగా, ఏ ఊరు అని అడగా, ఏ పార్టీ అని అడగా. గెలిచిన తర్వాత పోలింగ్ టైంలో పార్టీ గురించి మాట్లాడతాను నేను. ఎవరైనా క్రిటిసైజ్ చేస్తే మా పార్టీని డిఫెండ్ చేస్తాను. బట్ నేను పని విషయం వస్తే జనరల్గా ఊళ్ళల్లో ఏమంటారు అంటే, ఇప్పుడు నల్గొండ తీసుకుందాం, నాకు ఈయన పక్కా ఎగనే చేసినని తెలుసు. గెలిచిన తర్వాత నెక్స్ట్ డేనే మళ్ళీ ఆయన వచ్చిండు, గార్లాండ్ చేసిండు, బొక్కే చెప్పిండు, కాంగ్రెస్ నేను ఏమైనా పని ఉంటే రా అన్న. ఒక పక్కకే మా లీడర్ ఉన్నాడు ఆయన, సార్ వాడు పక్క టీఆర్ఎస్ లీడరు, మా టీఆర్ఎస్ ఎమ్మెల్యే రైట్ హ్యాండ్, అరే లీడర్ ఉండే టీఆర్ఎస్ రైట్ హ్యాండ్ ఉండే, ఆడు ఓడిపోయిండు అని అయిపోయింది. ఈయన ఈయన ఉన్నాడు, ఆయనకి ఏమైనా పని పడుతుంది, ఎవరు చేయాలి ఎమ్మెల్యే? నేను M L A for all, not for Congress. So ఆ టైప్ నాది.
సో ఈ ఈ మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం you know కొద్దిగా చల్లబడుతున్నది, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆగిపోతున్నాయని, తర్వాత నీళ్ల సప్లై మళ్ళీ అంటే ట్యాంకర్లు కొనుక్కుంటారు, కరెంటు కోతలు ఉన్నాయి, ఇటువంటివన్నీ చాలా అంటే పేపర్లో చూస్తున్నాము, సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఇవన్నీ అపోహలు అంటారా?
ఇది చెప్పాలంటే గవర్నమెంట్ దిగిపోగానే ఫోర్ డేస్కే అయిపోతుంది, ఫోర్ డేస్కే అన్నీ చేంజ్ అయిపోతాయి. ఒకసారి ఆయన సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేసిండు, ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ పెట్టి మిషన్ భగీరథ లైన్ వేసిండు. ఫోర్ డేస్ త్రీ మంత్స్లో, ఫోర్ డేస్ అనుకుని త్రీ మంత్స్ త్రీ మంత్స్లో అన్నీ ఖరాబ్ అయిపోతాయి. అంత ఫ్రాడ్ స్కీమ్ చేసి రెండు లక్షల కోట్ల కూలిపోయే కాళేశ్వరం కడితే అది కూలైపోయింది అన్న టూ ల్యాక్స్ క్రోర్స్ వేస్ట్ అయినాయి. మిషన్ భగీరథ యాభై వేల కోట్లు అసలు ఎక్కడున్నా పైప్ లైన్ తెలియదు. మీరు ప్రపంచంలో హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ పో, ఇంకా ముందు హండ్రెడ్ ఇయర్స్లో అంత కరప్టెడ్ గవర్నమెంట్ ఇక రాదు, ఇక బ్యాక్ లేకుండా ముందు రాదు. ప్రతి దాంట్లో కరప్టెడ్ గవర్నమెంట్ ఉండి అలా మాటలు మాట్లాడింది. కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, వరస ఇంకేమో చెప్తున్నాను, మాట్లాడితే మాట్లాడితే కరెంటు పోతుందని. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రస్ట్రే అవుట్ ఆఫ్ the frustration. ఒకవైపు బిడ్డ జైల్లో పోయింది, చెల్లె జైల్లో పోయింది, కేసీఆర్ కేటీఆర్, సరే హరీష్ రావు హ్యాపీగా ఉన్నాడు, వాళ్ళ జైల్లో పని అయిపోయింది, ఇంకా నెక్స్ట్ లీడర్ నేనని ఆయన హ్యాపీ అవుతున్నాడు, ఆయన హ్యాపీగా తిరుగుతున్నాడు ఒక్కడే. వీళ్ళిద్దరు ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ కేసీఆర్ ఏం మాట్లాడుతున్నో నన్ను ఇటీవల ఓ టీవీలో చూసిన ఇంటర్వ్యూలో కేసీఆర్ బస్సు యాత్రలో మొత్తం ప్రభంజనం బస్సు యాత్రతోని కాంగ్రెస్ పని అయిపోయింది, పన్నెండు నుంచి పద్నాలుగు వస్తున్నాయి, చక్రం తిప్పుతున్నా, ప్రైమ్ మినిస్టర్ అభ్యర్థిగా నేనున్నాను అన్నాడు. అసలు KCR next day press meet పెట్టి అడిగినా, నువ్వు ఏ కూటమిలో ఉన్నావు, ఎన్డీఏ కూటమి ఉన్నావా, ఇండియా కూటమి ఉన్నావా, లేదా ఈ పద్నాలుగు మందితోనే ప్రైమ్ మినిస్టర్ అవుతావా? నీ మాటలు చూస్తుంటే కొంచెం నీ ఆరోగ్యం మీద నాకు డౌట్ ఉన్నది, first go go to the hospital and checkup your health condition. ఎందుకంటే పద్నాలుగు మందితో ప్రైమ్ మినిస్టర్ అవుతారా? ఏ కూటమి లేనుడు మాట్లాడేటప్పుడు పదిహేను సీఎం చేసినోడు ఆలోచించుకొని మాట్లాడాలి. కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది, చిల్లర మాటలు మాట్లాడి ఒక పదిహేను సీఎం చేసిన వారు ఆ హోదా మెయింటైన్ చేసుకోవాలి. ఆయన ఒక్కడే. ఇంకోటి చెప్తా మీకు, చావు నోట్లో పెట్టి తలకాయ తెచ్చి తెలంగాణ తెచ్చిన అంటాడు. అంటే మేమందరం నిజంగా చనిపోయిన శ్రీకాంతాచారి చనిపోయింది కదా, నేను ఆల్మోస్ట్ ఆల్ చనిపోయినా ఎప్పుడు చెప్పుకోను, రి రిజైన్ చేసిన చావు నోటు తలకాయ పెట్టి నేను ఎప్పుడు చెప్పుకోను. అసలు పెట్టింది మేము చావు నోట్లో. ప్లస్ సొంత పార్టీని ఎదిరించిన సోనియా గాంధీ నా మీద సీరియస్ అయింది. You are వేరే మినిస్టర్స్ అందరూ కూడా వాళ్ళు బాధపడుతున్నారు వెంకటరెడ్డి గారు అంటే, నేను మేడం నాకు పిల్లలు చనిపోతున్నారు, నాకు ఉండబుద్ధి కాలే, తెలంగాణ ఇస్తాను తొందర ఇచ్చేసేయి, నాకేం పోస్టులు వద్దు, మళ్ళీ వస్తే తెలంగాణ గవర్నమెంట్ వస్తున్న పోస్ట్ తీసుకుంటా అని చెప్పిన.
ఓకే, మేడిగడ్డ కూడా మళ్ళీ అంటే రిపేర్ వర్క్ చేయమని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ ఆదేశించినట్టు రెండు మూడు రోజుల కింద వార్తలు చూడడం జరిగింది.
గవర్నమెంట్ అంటే నేను I'm part of the government. నా దగ్గర రిపోర్ట్, నా రూమ్లో రిపోర్ట్ ఉందా?
మీ మీరు అందుకని
N D S A National Dam Safety Authority ఇచ్చిన రిపోర్ట్ సీక్రెట్ కాపీ మీకు చూపించకూడదు, కానీ నీకు చూపిస్తా, నువ్వు షాక్ అయిపోతావు. ఆ రిపోర్ట్ వాళ్ళు చూసినారు.
అవునా
రిపేర్ చేసిన ఈ మూడు డ్యామ్స్ ఉండవు, ఇది టెంపరీ రిపేర్ చేసుకోండి, but we will not give guarantee, it will not ఉండవు బ్యారేజ్ అని టాప్ అనిల్ జైన్ అంటే ఇది one of the world famous geological దీంట్లో డ్యామ్ సేఫ్టీ అథారిటీ చైర్మన్.
అవునా okay.
ఆయన కాపీ నా దగ్గర. మేము క్యాబినెట్ మీటింగ్లో notes only circulated to cabinet ministers, మాకు స్టడీ చేస్తానికి మీకు చెప్పడానికి, అంటే మీకు చూపించలేము. మరి అంత క్లియర్ కట్ రిపేర్ రిపేర్ చేసినా ఉండమంటున్నా ఆయన.
అంటే ఇప్పుడు మీరు ఒక స్టూడియోలోకి వచ్చి కూడా చూపించవచ్చు కదా, ఇది ప్రజాప్రభుత్వము, ప్రజల సొమ్ము, ప్రజల ప్రాణాలు, ప్రాణాల ప్రజల ఆస్తులు ఇవన్నీ.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు చెప్పేసిన కదా, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టే చెప్తున్నా.
సో అవునా?
టూ థౌజండ్ నైన్టీన్ ఓపెన్ చేసిన ఇయర్ నెక్స్ట్ డేనే లీకేజెస్ స్టార్ట్ అయినాయి. వీళ్ళు కావాలని వాటర్ ఆపి చెప్పలే ఎక్కడ గవర్నమెంట్ బదనాం అవుతుందని చెప్పి. అది పెరుగుకుంటూ పెరుగుకుంటూ మొత్తం పదకొండు పిల్లర్స్ డౌన్ అయినాయి. సో ఇది ఉండదు అని ఆ రిపోర్ట్ ఇప్పుడే వచ్చే ముందే గంట సేపు ప్రిపేర్ అయ్యి, అంటే చదివిన, అసలు చదవలే, ఫ్లైట్లో చదువుదాం అనుకున్నా, టైర్డ్ అయినా చూడలేకపోయినా, వచ్చా కానీ బిజీ ఉంటే ఇప్పుడు చూసినా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.